మీరు ఓకే అంటే
వీడియో రన్ చేసి.
జూలై తొమ్మిదిన దేశవ్యాప్తంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాల్ని నాలుగు కోడ్లుగా మార్చి కార్మిక వర్గం మీద ఆర్థిక భారాలు వేసేటువంటి విధానాలకు వ్యతిరేకంగా రైతులకు పండించే పంటలకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని చెప్పి దేశవ్యాప్తంగా జూలై తొమ్మిదిన జరుగుతున్న సార్వత్రిక సమ్మెని జయప్రదం చేయాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఆటో డ్రైవర్లు, చిల్లర వర్తకులకి కుటుంబ రక్షణకి సంబంధించిన పిఎఫ్, ఈఎస్ఐ పెన్షన్తో కూడిన సంక్షేమ బోర్డు చేస్తామన్నారు. దా ఏదైతే వాహనదారులపై ఆర్థిక భారాలు వేసే జీవోలు ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేస్తామన్నారు. వాహన మిత్ర పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. చిల్లర వర్తకులకి ఆఖరి జోన్లు నిర్మించి ఇస్తామని ఏడాదైనా ఈ రోజు వరకు ఒక్క హామీని అమలు చేయలేదు. ఈ హామీలు అమలు కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూలై తొమ్మిదిన ఆటోల బంద్, ట్రాన్స్పోర్ట్ సమ్మెని జయప్రదం చేయాలని చెప్పి ఏఐటీయూసీగా కార్మిక వర్గానికి, ఆటో కార్మికులకి, చిల్లర వర్తకులకి పిలుపునిస్తా ఉన్నాం. ఈ విధానాలు ప్రభుత్వం మార్చుకోకపోతే రాబోయే కాలంలో తీవ్రమైన ఆందోళన చేపడతామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. పెంచిన ధరలు వెంటనే తగ్గించాలి, పెంచిన ధరలు వెంటనే తగ్గించాలి, పెంచిన ధరలు వెంటనే తగ్గించాలి. ఇంకో ఫోటో తీసేస్తా.